అబ్బా అవతారంజీ, మీరు ఇలా తొందరపడ్డా నాకు ఇష్టం లేదు.
రమాజీ, బ్లేడ్తో లాల్చి జేపుకొచ్చినట్టు మీ మాటలతో నా గుండెకాయలు కోసేస్తున్నారు. మరి నా మామూలు లాల్చి
అమ్మో, మా నాన్న ఇంకేమన్నా ఉందా?
ఏం పర్వాలేదు, ఆయన మామూలు ఆయన తెచ్చాను. మామూలు నీ మామూలు తెచ్చాను.
మరి నా మామూలు
హిందీ పిక్చర్, కొత్త పిక్చర్, కుర్చీకి టికెట్ కూడా తెచ్చాను. బ్లాక్ లో కొన్నాను. ఇదిగో మరి నా మామూలు.
పితాజీ,
పితాజీ, ఓ మీ నాన్న.
అమ్మా, నా కోసం ఎవరైనా వచ్చారా?
నీకోసం ఎవరు రాలేదు, కానీ నా కోసం మాత్రం ఒక మంచి హిందీ సినిమా వచ్చింది పితాజీ.
ఆ సినిమాకేం కానీ అవతారం గారు రావాలి, వాడు వచ్చే టైం అయింది, ఇంకా రాలేదు.
నమస్కారం ఏంటి?
పడాలపడి
పడాలపడి కాదండి, ఇప్పుడు పడియల్పిడి ధర్మందని.
ఇరవై స్పెషల్గా తెచ్చావు. పడాలపొడి
మళ్ళీ పడాలపడి ఏంటండి? పడియల్పిడి ధర్మందని.
ఏంట్రా నీ సంసం ఇచ్చినట్టు ఏడుస్తావేంటి? అంత సంఘం తరపునేగా. అందులోకి ఈవేళ రెండు కొత్త సినిమాలు రిలీజ్ అయ్యాయి, రెండు ఇరవైలు నలభై. పడాలపొడి
ఓ, మీరు ఆ రూట్ లో వస్తున్నారా? ఏమండో, కత్తిరి సాక్షిగా బ్లేడ్ మీద కొట్టేసి చెప్తున్నానండి. ఈవేళ రెండు సినిమాలు రిలీజ్ అయిన మాట వాస్తవమే. ఒకటి హిట్, ఒకటి ఫ్లాప్. జనం ఉంటే కదండి జేబులు దొరకడానికి. ధర్మేంద్ర, ఇదిగోండి, ఇదిగో ఇరవై, ఇదిగో ఇరవై.
ఇది చూపించి పడగొట్టేస్తున్నారు నన్ను. అమ్మాయి చూడా
అంటే సోడాలు ఈవేళ నేను కొట్టుకుని ఇది మీకే తాగించుకుంటానండి
తాగించుకో,
అంతే. రమాది, మీ నాన్న ఒకటి ఏమన్నాడు?
ఏమంటారే?
అదే మామూలు.
ముత్తలే.
ఏంటి చూడు, ఏంటి ఏమంటే ఇవ్వట్లేదు.
ఒకటి ఇచ్చి పంపమ్మా.
చూసావా?
రే ఆ తప్పుడేంట్రా?
ఏం లేదు, సోడా గ్యాస్ ఎక్కువగా ఉంటేను మీ ఒంటికి పడదు కదా, ఇక్కడ కొట్టి పట్టుకొస్తున్నాను.
అదా మనిషి చూడ చేసాక.
ఇంకో సోడా కొట్టుకోమంటారా? మీరు తీసుకుంటాను. ఇప్పుడు రెండు తీసుకోమన్నాడు.
ఏం పితాజీ, రెండేమో ఉన్నావా?
అవును.
చూసావా, లక్ అంటే నాది లక్.
చాలే.
రే ఏంట్రా తుచ్చమంటుంది, గ్యాస్ లేదా? గట్టిగా ఒకటే
అలాగే సెకండ్ షో బుకింగ్ టైం అయిపోయింది, మళ్ళీ వ్యాపారం దెబ్బతింటే తెలిపోమని నేను.
వ్యాపారం చూసుకో.
అదే.